ఈ కోడి వయసు వచ్చేసరికి 6.5 సంవత్సరాలు.
అన్న, ఒక కోడి ఎన్ని సంవత్సరాలు బాగా హెల్తీగా గుడ్లు పెట్టిద్ది అన్న?
1 to 3 years అయితే చాలా ఎక్కువ గుడ్లు పెడుతుంది, చాలా బాగుంటది.
ఆ.
3 to 5 years వచ్చేప్పటికి ప్రొడక్షన్ తగ్గిపోయింది.
ఉమ్.
యావరేజ్గా 9 మంత్స్కి ఎగ్ స్టార్ట్ చేసిన 1 ఇయర్ వరకు వచ్చే ఈల్డ్ చాలా బాగా ఎక్కువ పెడుతుంది.
ఆ. ఓకే అన్న.
1 ఇయర్ దాటిన తర్వాత, అంటే సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత ఒక 20% గ్రోత్ తగ్గిపోద్ది, అంటే గుడ్లు ప్రొడక్షన్ ఆగిపోద్ది.
ఆ. ఆ.
తర్వాత ఎవ్రీ ఇయర్కి ఒక 10 to 20 production ఆగి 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 ఈ ఏజ్ వచ్చేసరికి ఒక 4 గుడ్లు పెడుతుంది. ఇప్పుడు
అన్న, ఒక కోడి ఎన్ని సంవత్సరాలు బతికిద్ది అన్న?
ఒక కోడి మంచి diet, time to time deworming, every 60 డేస్కి పక్కాగా డివార్మింగ్ చేసుకోవాలి.
ఆ. ఆ.
అండ్ ఎవ్రీ 60 డేస్కి ఒకసారి వ్యాక్సినేషన్ వేసుకుని మంచి న్యూట్రిషన్ ఫుడ్ ఇచ్చుకుంటూ బ్యాలెన్స్డ్ డైట్ ఇచ్చుకుంటే 8 నుంచి 10 సంవత్సరాలు పక్కగా ఉంటుంది.
ఉమ్. 8 నుంచి 10 సంవత్సరాలు బతికిద్ది.
10. అంతేగాని కోడి అదే తిరుగుతుంది అదే తింటది అనుకుంటే బాడీలో వామ్స్ ఎక్కువైపోయినా, కోడి పేలు ఎక్కినా.
ఆ.